దమ్ముందా లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టాలని సవాల్ విసురుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ, ఇంకా కొన్ని పార్టీలు ఎన్నికల కోసం పోవాలని తహతహలాడుతున్నారు. నేను అన్ని పార్టీలకు సవాల్ చేస్తున్నా. ఒకవైపు బీసీ రిజర్వేషన్ల సమస్య పెండింగ్లో ఉంది. రిజర్వేషన్ల సమస్య తేల్చకుండా పెంచకుండా ఎన్నికలకు పోవాలని సిగ్గు లేకుంటే ఎట్లా అంటున్నారని నేను అడుగుతున్నా. అంటే రిజర్వేషన్లు పెంచడం ఇష్టం లేదా? రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలకు పోతే ఏ పార్టీనైనా కూడా వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏం తమాషా ఉందా? బీసీ మా వాదం తగ్గిందనుకుంటున్నా? బీసీ వాదం తగ్గదు. ఎన్నికలప్పటికల్లా మీ గుండు కొట్టిస్తాం అందరి. అరే మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు, మీరే ఎంపీలు, మీరే ముఖ్యమంత్రులు, మా వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయితే కూడా మీ పానం ఓరుస్తలేదా? ఏం తమాషా ఉందా? అందుకే అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నా, మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ప్రిపేర్ కావాలి. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ అసెంబ్లీలో బిల్లు పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బిల్లు పాస్ చేశారు. ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇది కేంద్రం మీద దొబ్బి చేతులెత్తేస్తే సరిపోదు.